ఆవకాయ పచ్చడి పెట్టే విధానం: ఆరు కిలోల మామిడికాయకు పాదక కిలో ఏమో కారం, పాదా కిలో వన్ ఫిఫ్టీ గ్రామ్ ఆవాల పొడి. ఉప్పు వేయవా? ఉప్పు ముందు
ఉప్పు కిలోన్నర.
ఉప్పు కిలోన్నర కిలోన్నర ఉప్పు, ఒక వంద యాభై గ్రాములు ఆవాలు, ఒక వంద ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఒక వంద ఇరవై ఐదు గ్రాములేమో జీలకర్ర పొడి, అల్లం ఎల్లిగడ్డ పాదక కిలో, ఎల్లిగడ్డ పాదక కిలో, అల్లం పాదక కిలో,
మళ్ళీ చేసినట్లయితే
అల్లం పాదక కిలో, ఎల్లిగడ్డ పాదక కిలో, రెండు కలిపి రెండు ఒక వన్ ఒక కిలోన్నర రెండు కలిపి పేస్ట్ చేసుకోవాలి.
అబ్బా.
అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి పేస్ట్ చేసుకోవాలి. రెండు కలిపితే కిలోన్నర. ఇవన్నీ పొళ్ళు వేసినాం కదా, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయినాక నువ్వు ఆయిల్ ఏమో రెండు వం రెండు కిలోలు తాలింపు వేసుకున్న ఆయిల్. తాలింపుల ఆవాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, తాలింపుల ఆవాలు, జీలకర్ర, మిరపత్తులు వేసి తాలింపు వేసుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ స్టవ్ బంద్ చేసినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలిపేసి చల్లగా అయినాక, ఆయిల్ చల్లగా అయినాక ఈ పొళ్ళల్లో అన్ని పొళ్ళు వేసుకున్నాం కదా ఇందాక, ఆయిల్ ఏమో పొళ్ళల్లో వేసి ఇట్లా మిక్స్ కలుపుకోవాలి కలుపుకోవాలి ఇట్లా మంచిగా కలుపుకొని తర్వాత మనం ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఉంచుకున్నాం కదా కొన్ని, ఇవేమో అక్కడక్కడ తింటుంటే బాగుంటుంది. అందు గురించి ఇవి కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది తినడానికి. ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి, మంచి మిక్స్ అయితే బాగుంటుంది. ఆయిల్ కరెక్ట్ ఉందనుకో పచ్చడి బాగుంటుంది, ఎప్పుడు కూడా బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది, రెండు సంవత్సరాలు కూడా బాగుంటుంది.
నేను చేస్తా.
అయిపోయింది, కలుపుడు అయిపోయింది. ముందుగా సిక్స్ కేజీస్ మామిడికాయలు తీసుకొచ్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ మిశ్రమం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా ఇప్పుడే. మా రేవడి జబర్దస్త్ ఆ మిక్స్ చేసుకున్నాంలా, ఇగో ఇట్లా కొన్ని కొన్ని వేస్తూ ఇట్లా తీయాలి, జార్లు వేయాలి. అంతా మంచి ముక్కలకు పట్టాల. ఇదంతా ముక్కలకు పట్టకుంటే ఏమవుతుంది అంటే బూజు పడుతుంది, పాడవుతుంది పచ్చడి. అంత మంచిగా పట్టాల.
ఇలా కొన్ని కొన్ని అన్ని ముక్కలు వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు వేసేసుకొని ఇట్లా మంచిగా కలపాలి. అది కాలికంటుతుంది, కారం అవుతుంది.
కారం అయితే కారం.
Mummy mummy mummy
mummy వచ్చింది, రాలేదు ఏంటో.
మా మన్మరాలు రెండు సంవత్సరాలు కానే లే, ఇంకా పద ఇరవై ఒక్క నెలలు, ఇరవై మూడు నెలలే, వచ్చే నెల బర్త్డే.
అయిపోయిందా?
మాకు ఆగనే ఆగదు నాలుగురికి, ఏం చేద్దాం. మాటలు అయితే చాలా, మనం మాట్లాడకున్నా అదే చెప్తూ ఉంటుంది ముందుకెళ్ళి అన్ని మాటలు. అదే పంచదార అనుకుని ఉప్పు తింటుంది, ఇట్లా ఉంటుంది దాని పని.
కాదు
ఏదో ఒకటి తినాలా తినాలంటది అట్లా. మంచిగా అయింది ఇప్పుడు కదా. అది అదే తిన్నావు కానీ అది ఉప్పు, పంచదార కాదు.
కాదు.
అయిపోయిందా? బాయ్ అనేసి.
బాయ్.
ఆహా అటు చెప్పు బాయ్ మమ్మీ, బాయ్.
కెమెరా.
రామ్.
అటు అటు రామ్ రామ్ బాయ్ అనేసి అటు
ఆహా.
మమ్మీకి చెప్పు మమ్మీ.
మమ్మీకి చెప్పు బాయ్,
బాయ్.
మమ్మీకి బాయ్ చెప్పు,
బాయ్.
Mummy bye.
చాలు.
రామ్ రామ్, జై శ్రీరామ్,
కారమే.
జై శ్రీరామ్ చెప్పాలా? జై శ్రీరామ్ ఇట్లా చెప్పాలా? జై శ్రీరామ్.
దాని కళ్ళకి ఏమో అంటుంది.
కారం ఉప్పు అంతా ఉంటుంది. చెప్పాలి ఇప్పుడు. ఇగో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గోవిందా
గోవిందా
అదే మంచిగా ఉంటుంది నీకన్నా.
గోవిందా.
గోవింద.
గోవిందా.